పెన్షనర్లు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన సమాచారం అండి ఇది. అర్హత ఉన్నప్పటికీ వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్లు తమకు తెలియకుండానే అదనపు క్వాంటం పెన్షన్ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారని పెన్షనర్ల సంఘాల దృష్టికి వచ్చింది. ఈ కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్యకు మూల కారణం ఏంటి, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలను వివరిస్తున్నామండి. ఇక పెరుగుతున్న వయసుతో పాటు వచ్చే ఆరోగ్య అవసరాలు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక ప్రయోజనమే అదనపు క్వాంటం పెన్షన్. నిర్ణీత వయసుకు చేరుకున్న పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్పై కొంత శాతం అదనంగా కలిపి చెల్లిస్తారు. ఇక ప్రస్తుత నిబంధనల ప్రకారం అదనపు పెన్షన్ శాతాలు ఎలా ఉన్నాయంటే, 70 నుంచి 75 సంవత్సరాల వయసు వారికి ప్రాథమిక పెన్షన్పై 7%, 75 నుంచి 80 సంవత్సరాల వయసు వారికి ప్రాథమిక పెన్షన్పై 12%. అంటే ఉదాహరణకు ఒక పెన్షనర్కు ప్రాథమిక పెన్షన్ నెలకు 10,000 వస్తుంటే వారికి 75 సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా 12% అంటే నెలకు 1,200 అదనంగా వస్తుంది. అంతేకాకుండా ఈ అదనపు మొత్తంపై కూడా కరువు భత్యం డిఆర్ వర్తిస్తుంది. దీనివల్ల నెలవారీ పెన్షన్ గణనీయంగా పెరుగుతుంది. అలాగే అదనపు పెన్షన్ అనేది పెన్షనర్ వయసు ఆధారంగా ఆటోమేటిక్గా మంజూరు కావాలి. దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కానీ వేలాది మందికి ఇది అందకపోవడానికి ప్రధాన కారణం రికార్డులలో పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలు నమోదు కాకపోవడమే. దీనికి ప్రధానంగా దారితీస్తున్న పరిస్థితులు ఏంటంటే, 2010కి ముందు ఆధార్ కార్డు వ్యవస్థ లేని సమయాల్లో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ వివరాలను ఖాళీగా వదిలేసి పంపేవారు. దీనివల్ల వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్లలో పుట్టిన తేదీ నమోదు కాలేదు. అలా చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు, వీరిలో ఎక్కువ మంది మహిళలే, తమకు ఇలాంటి అదనపు ప్రయోజనం ఒకటి ఉందన్న విషయమే తెలియకుండా ఉన్నారు. వారి పిల్లలు కూడా ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండటం లేదా ఈ విషయంపై అవగాహన లేకపోవడంతో పట్టించుకోవడం లేదు. అలాగే నిబంధనల ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు ఆధార్, పాన్ కార్డు వంటి ఆధారాలు తీసుకొని పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలి. కానీ ఇది అదనపు పనిభారం అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ ప్రక్రియను విస్మరించి డేట్ ఆఫ్ బర్త్డే లేకుండానే పెన్షన్ మంజూరు చేస్తున్నారు. ఇక ఈ సమస్య ఎక్కువ ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలోనే తలెత్తుతుంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్లు ఉద్యోగంలో చేరేటప్పుడే వారి పెన్షన్ రిజిస్టర్లో పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉంటుంది. కాబట్టి వారికి సరైన సమయానికి ఆటోమేటిక్గా అదనపు పెన్షన్ మంజూరు అవుతుంది. ఇక ఫ్యామిలీ పెన్షనర్లు ఉద్యోగి మరణానంతరం వారి జీవిత భాగస్వామికి పెన్షన్ బదిలీ అవుతుంది. ఈ ప్రక్రియలో వారి పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయడంలోనే లోపాలు జరుగుతున్నాయి. ఈ లక్షల రూపాయల నష్టాన్ని నివారించడం మన చేతుల్లోనే ఉంది. పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు వెంటనే కొన్ని చర్యలు చేపట్టాలి. వాటిలో ముఖ్యమైనవి, మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో మీ పుట్టిన తేదీ సరిగ్గా నమోదై ఉందో లేదో తనిఖీ చేసుకోండి. అలాగే ఒకవేళ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నా లేదా నమోదు కాకపోయినా వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. పుట్టిన తేదీని నమోదు సరిచేయమని కోరుతూ ఒక దరఖాస్తు ఇవ్వండి. అలాగే దరఖాస్తుతో పాటు పుట్టిన తేదీని ధృవీకరించే అధికారిక పత్రాలను జత చేయండి. ఇక వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పట్ల పిల్లలు బాధ్యత తీసుకోవాలి. వారి పెన్షన్ రికార్డులను తనిఖీ చేసి అవసరమైన ఈ మార్పులు చేయించడం ద్వారా వారికి రావాల్సిన హక్కును ఇప్పించాలి. ప్రస్తుతం సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్న వారు తమ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ వివరాలు కూడా తమ పెన్షన్ రికార్డులలో సరిగ్గా నమోదయ్యేలా చూసుకోవాలి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తుంది. ఈ ప్రక్రియలో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే స్థానికంగా ఉన్న పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. వారు మీకు మార్గనిర్దేశం చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యపై చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలను సేకరించి పుట్టిన తేదీ నమోదు కాని వారి జాబితాను తయారు చేయాలి. ఈ వాస్తవ పరిస్థితిని Director of Treasuries and Accounts దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలా ఒత్తిడి తీసుకురావాలి. టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందిన ఈ యుగంలో కేవలం పుట్టిన తేదీ నమోదు కాకపోవడం వల్ల వృద్ధులు తమ హక్కును కోల్పోవడం అత్యంత విచారకరం. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ప్రతి పెన్షనర్ కుటుంబానికి చేరేలా షేర్ చేయండి.